ఇస్తున్నామండి. తెలుగు వీరేంద్ర గారు, ఏడయ్య స్వామి, రాయా స్వామి. ఐదు వేల రూపాయలు, ఐదు లక్షలంటే మళ్ళా అడిగారు అందరూ. క్లాస్ అంటే సార్ గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి బాలసుబ్బయ్య గారు, నాగూర్ కాదర్వల్లి స్వామి వారి కమిటీ చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానిస్తున్నామండి. బాలసుబ్బయ్య గారు. క్లాస్ అంటే సార్ గట్టిగా చప్పట్లు మరి. మూడో బహుమతి అంగడి మహబూబల్లి గారు, ఇమాం గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయలు అందజేయాలండి. అంగడి మహబూబల్లి ఎవరయ్యా యజమాని రావాలండి, త్వర త్వరగా లేట్ చేయొద్దు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. నాలుగో బహుమతి మునయ్య గారు, మునయ్య మునయ్య గారు, కడప షరీఫ్ కుమారుడు సమీర్ గారు, మునయ్య గారు కడప షరీఫ్ కుమారుడు సమీర్ గారి చేతుల మీదుగా రెండు వేల రూపాయలు. క్లాస్ అంటే ఒకసారి గట్టిగా చప్పట్లు. ఐదో బహుమతి సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఇమాం గారి చేతుల మీద వెయ్యి రూపాయలు అందజేయాల. సుబ్బయ్య గారు రవాల. క్లాస్ అండి, క్లాస్ అండి, క్లాస్. ఆరవ స్థానం కె మాబాషా గారు, కమిటీ వారి చేతుల మీదుగా బకెట్లు అందిస్తున్నారు. కె మాబాషా, కె బాషా, కె మాబాషా గారు లేరా? నువ్వేనా? ఏం కమిటీ వారి చేతుల మీద అందజేస్తున్నారు. కె షరీఫ్ గారు, షరీఫ్ షరీఫ్ గారు.
భద్రనా.